మూడు పదకొండు ఇరవై ఐదు శుభ కార్తీక రెండవ సోమవారం మేము దీపాంతులు వెలిగిస్తున్నాము. ఎన్ని దీపాలు అవి? నాలుగు దీపాలు వెలిగిస్తున్నాము. ఒక దీపం వచ్చి వనజాక్షిది, ఇంకో దీపం వినీష ప్రియ రాయల్ది. కార్తీక మాసము రెండవ సోమవారము చాలా నిష్టగా మేము భారతదేశ సాంప్రదాయాలను ఆ పరమశివుడు పరమ పరమేశ్వరి దేవి పార్వతీదేవి ఆశీస్సులతో మేము వెలిగిస్తున్నాము. ఇక్కడ దీన్ని ఇట్లా పెట్టుకో, ఇట్లా ఎట్లా పెట్టుకో. మూడు పదకొండు ఇరవై ఐదు ఎన్నొత్తులు ఇవి?
మూడు వందల అరవై ఐదు.
మూడు వందల అరవై ఐదు ఒత్తులతో ఈ దీపం వచ్చి నా కొడుకు కాయగూరల పృథ్వీ వివేక్తిది. ఈ దీపము ఈ దీపం కాయగూరల పృథ్వీ వివేక్ది. ఈ దీపం వచ్చి మూడు వందల అరవై ఐదు ఒత్తులు, మూడు వందల అరవై ఐదు ఒత్తులు. ఇది నా దీపము కాయగూరల లక్ష్మీప్రసాద్ది. ఇది వచ్చి కాయగూరల పృథ్వీ వివేక్ది మూడు వందల అరవై ఐదు ఒత్తులు. ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు వినీషా ప్రియ రాయల్ది, నా రెండవ కూతురు. ఇది వచ్చి నా భార్యది కె వనజాక్షిది. మేము
ఉసిరికాయ వెలిగి
ఈ ఉసిరికాయ మీద కూడా ఈ ఉసిరికాయ మీద కూడా ఒత్తి పెట్టి మేము వెలిగిస్తున్నాము. ఒకటి కాయగూరల పృథ్వీ వివేక్ది, ఒకటి నాది. ఉసిరికాయ పైన చిన్న దీపం దీపాంతి పెట్టి మేము వెలిగిస్తున్నాము. ఒకటి కాయగూరల లక్ష్మీప్రసాద్, ఒకటి నా కొడుకు పృథ్వీ వివేక్ది పృథ్వీ వివేక్ది ఇంకోటి వచ్చి వినీష ప్రియారాయల్ది, ఇంకోటి వచ్చి నా భార్య వనజాక్షిది. మూడు పదకొండు ఇరవై ఐదు ఆ పరమేశ్వరుని ఆశీస్సులతో మేము కార్తీక మాసం అంతా నిష్ట నియమాలతో ఉండి మేము నాలుగు సోమవారాలు ఉసిరికాయ మీద దీపము, మూడు వందల అరవై ఐదు ఒత్తులతో మేము ఇంటిల్లి పాది భారత సాంప్రదాయాలను పాటిస్తూ ఉన్నాము. అదేవిధంగా ప్రపంచ ప్రజలందరూ ఇదే విధంగా భారతదేశ సాంప్రదాయాలు పాటించి ఈ ప్రపంచానికి చాటి చెప్పవాలని కోరుకుంటున్నాను. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD, nine eight four nine five four one double four seven. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ టెన్ పర్సెంట్ మాత్రమే అబద్ధం చెప్పండి, తొంభై పర్సెంట్ నిజాలు మాట్లాడండి. మీ భవిష్యత్తు చాలా బాగుంటుంది. బెట్టింగ్ యాప్ల ద్వారా ఎవరైనా బెట్టింగ్లు ప్లే చేస్తుంటేనా దయచేసి బెట్టింగ్లు ప్లే చేయొద్దని తెలియజేయండి. వాళ్ళకి మంచి మాటలు చెప్పిన వాళ్ళు అవుతారు. వాళ్ళకు కూడా మీకు కూడా దేవుడు చల్లగా చూస్తాడని కోరుకుంటూ okay, wish all the best. God bless you for all. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. కట్.